ఉచిత ఇసుక విధానం పట్ల హర్షం. ఖండవల్లి లక్ష్మి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రారంభించిన ఉచిత ఇసుక విధానం పట్ల టీడీపీ నాయకులు ఖండవల్లి లక్ష్మి ఒక ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. ప్రజా ప్రయోజనార్థం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు మంచి నిర్ణయాన్ని తీసుకున్నారని, దీనిపైన సోషల్ మీడియా వేదికగా రిపీట్ దీనిపైన సోషల్ మీడియా వేదికగా అనవసర రాద్ధాంతం చేస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు మేలు కలిగే నిర్ణయాలను హేళన చేయడం మానుకోవాలని వైసీపీ నేతలకు హితవు పలికారు. ఇప్పుడిప్పుడే ఈ పాలసీ అమల్లోకి వచ్చిందని, దశల వారీగా ప్రజలకు చేరువ అవుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి హామీ ఇచ్చిన పలు సంక్షేమ పథకాలను అతిపెద్ద సమయంలోనే అమలు చేస్తున్నారని చెప్పారు. అన్ని రంగాల్లో రాష్ట్రం పరుగులు తీయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజా ప్రయోజన నిర్ణయాలు తీసుకుంటున్నారని, రాష్ట్ర ప్రజలందరూ ఏకతాటిపై బాసటగా నిలవాలని ఖండవల్లి లక్ష్మి కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక ప్రవేశం విడుదల చేయడం జరిగిందండి. అయితే ఈరోజు భవన కార్మికులు, లేబర్ కూలీలు ఇసుక పదేసి వేలు, ఐదేసి వేలు, ఎనిమిదేసి వేలు పెట్టి తెచ్చుకోలేని పూర్ పీపుల్స్ కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారంటే అది ఒకటి ఒకటి వంద రోజులు అని చెప్తున్నారండి. వంద రోజుల్లో ఆయన పెట్టిన ప్రతిదీ కూడా నెరవేరుస్తారు. ఈ రోజు ఉచిత ఇసుక చాలా సంతోషంగా మేము, ఎందుకంటే మేము కూడా ఒక మధ్యతరగతి కుటుంబీకులు, మేము కూడా ఏదైనా చేయించుకోవాలంటే ఇబ్బంది పడేవారం. కానీ ఉచితంగా ఇసుక పేదవారికే కాదు అందరికీ కూడా ఉచిత ఇసుకని ఆయన చెప్పడం జరిగిందండి. అది దానివల్ల ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ముందు భవన కార్మికులు, అలాగే కూలి తాపీ కూలి మేస్త్రి గారు, కూలి లేబరు వారు ఎంతో ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే జీవనం సాగించడానికి ఏదో పని కలిగి ఉంటారు, కానీ వారికి ఇప్పుడు వరకు పని కూడా లేక చాలా ఇబ్బందులు పడేవారు. వారైతే చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. అవన్నీ చూసి వారవలేక నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని చూసి వారవలేక వైఆర్ వైఎస్ఆర్ సిపి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట ఇచ్చారు, ఏమీ లేదని ఏయో ప్రగల్భాలు పలుకుతున్నారండి. దయతో వారికి సూటిగా ఒక ప్రశ్న నేను మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నాను. ఏమండి, మీరు ఎన్ని పథకాలు మోసం చేసి ప్రజల్ని మభ్యపెట్టారో అది మీ అంతరాత్మలకు ఎరుక. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు అందరూ కలిసి పేద ప్రజలకు అండగా నిలుస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులుగా వంద రోజుల్లో ప్రతిదీ కూడా నేను ఇచ్చిన మాట నెరవేరుస్తానని చెప్పారండి. అది ఖచ్చితంగా నెరవేర్చే నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఇంకా అధికారంలోకి ఎక్కి మేము ఇంకా నెల అవుతుంది, నెల రోజు ఉన్నారు. పెన్షన్ చూస్తే ఏడు వేల రూపాయలు ఇచ్చారండి. ఆయన ఇచ్చిన మాట కట్టుబడ్డారు. అలాగే ఉచిత ఇసుక అన్నారండి, విడుదల చేశారు. అలాగే అమ్మ తల్లికి వందనం పథకం కింద పదిహేను పదిహేను వేల రూపాయలు ప్రతి విద్యార్థికి కూడా ఇస్తున్నారండి. అలాగే కాకుండా మరలా ప్రతి మహిళకు నెలకి పదిహేను వేల పదిహేను వందల రూపాయలు ఇస్తానని మాట ఇచ్చారు. అవన్నీ కూడా మాట ఇచ్చి నెరవేర్చే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రవేశపెట్టిన పథకాల్లో పూర్ రిచ్ పీపుల్ అని ఒక విడుదల చేశారండి. అది ఖచ్చితంగా నెరవేరుస్తున్నారు మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన అభివృద్ధితో ఏదైనా చేయగల సమర్థుడు. అభివృద్ధి చేస్తాడో, సంపద సృష్టిస్తాడో, మిగతా కార్యక్రమాలన్నీ సమర్థవంతంగా చేసే నాయకుడు, జ్ఞానంతో చేసే నాయకుడు. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఆయన్ని మాట అనేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఇంకా నెల కాకుండా ఆయన ఇన్ని పథకాలు పెట్టారంటే ముందు ముందు ఇంకా అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ నడిపించబోతున్న దాత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు సపోర్ట్ గా పవన్ కళ్యాణ్ గారు కూడా పేద ప్రజలంటే చాలా దృష్టి పెట్టి ఆయన ప్రజల్లోకి చంద్రబాబు గారే గాని, లోకేష్ బాబు గారే గాని, పవన్ కళ్యాణ్ గారు గాని ప్రజల్లోకి వచ్చి ప్రతిదీ కూడా పరిశీలించి సొంత నిర్ణయాలు కాకుండా ప్రజలకు ఏది అవసరమో ఆ నిర్ణయాలు తీసుకొని ప్రజాపదంలోకి నడుస్తున్నారు. అది దృష్టి పెట్టండి ముందు. అలాగే వారికి సపోర్ట్ గా మా మన మోదీ గారు కూడా పేద ప్రజలకు ఎక్కడ అన్యాయం జరగకూడదు, ప్రతి పథకాన్ని మీరు విడుదల చేయండి అని మీకు సపోర్ట్ ఇస్తానని ఆయన మాట ఇచ్చి వారితో పాటు సమన్వయంగా పేద ప్రజలకు అందుబాటులోకి వస్తున్నారండి. అది చూసి మీరు వారవేళకి ఏదో చెప్తున్నారు, కానీ అవన్నీ జరగని విషయాలు. చంద్రబాబు గారు మాట ఇచ్చారంటే చేసే నాయకుడు, అది దృష్టి పెట్టుకొని మీరు మాట్లాడాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే ఈ రోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ తుఫాన్ వచ్చినా ఆయన సొంతంగా వచ్చి పరిశీలించి అక్కడ ఏదైనా లోటుపాట్లుంటే ముందు ముందు చూపుతోనే ఆయన ప్రతిదీ కూడా ఎత్తు పల్లాలు సరిచేసే నాయకుడు అండి ఆయన. అది ఎందుకంటే ఇప్పుడు కూడా మన విశాఖపట్నంలో నిన్నటి నుంచి ఆయన పర్యటన మొదలెట్టారు. అదండి ముందు చూపు గల వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే పేద ప్రజలందరూ కూడా వ్యక్త సంతోషం వ్యక్తపరుస్తూ ఈ రోజు ఆయన అత్యధిక మెజార్టీ గెలిపించుకోవడానికి కారణం అదేనండి. మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత వర్ధిల్లుతుంది ఖచ్చితంగా. నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, వీరు ముగ్గురు కూడా వారు చేసే అభివృద్ధి ఏంటో ముందు ముందు మీరే చూస్తారో ధైర్యంగా చెప్పుకుంటున్నా. ఒక తెలుగుదేశం కార్యకర్తగా, నాయకురాలుగా రాజానగరం నియోజకవర్గం నుండి మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత వర్ధిల్లాలి.